ఇరవై ఏళ్ళు ఇంత త్వరగా ఒక్కసారి ఒక చక్రం తిరిగినట్టుగా ఇంత త్వరగా జరిగిందా అని ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. అన్నట్టు ఎన్నో కష్టాల కోర్చి బతుకుదెరువు కోసం హైదరాబాద్కు వచ్చి చదువు, ఉద్యోగము ఈ రెండింటి కోసం తాపత్రయపడుతున్న తరుణంలో అకస్మాత్తుగా జర్నలిస్ట్గా మారడం, ఈనాడులో ఉద్యోగం రావడం, సబ్ ఎడిటర్గా, అటు తర్వాత క్రైమ్ రిపోర్టర్గా పనిచేసినటువంటి ఆ పదిహేను నుంచి ఇరవై ఏళ్ల వ్యవధిలో ఎక్కువ కాలం క్రైమ్ రిపోర్టర్గానే పనిచేశాను కనుక ఉదయం నుంచి అర్ధరాత్రి దాకా, కొన్ని కొన్ని సందర్భాల్లో అర్ధరాత్రి నుంచి ఉదయం దాకా కూడా పనిచేసిన సందర్భాలు కోకొల్లలు. గత ముప్పై ఏళ్ల ఒక్కసారి ఈ పాత్రికేయ రంగాన్ని కనుక గమనిస్తే నేను చాలా క్లిష్టమైన కీలకమైన సమయంలో పనిచేశానని నాకు నేనుగా నా అనుభవాలను బట్టి చెప్తూ ఉన్నా. ఇస్లామిక్ టెర్రరిజం మన భాగ్యనగరంలో బాగా వేళ్ళూనుకుంటున్న సందర్భం. ఎన్నో టెర్రరిస్టు సంస్థలు మన భాగ్యనగరాన్ని, ఇది హైదరాబాదును ఒక షెల్టర్ జోన్గా, పాత బస్తీని, ఇక్కడ ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు, ఇక్కడ యొక్క వాళ్ళ అనుకూల పరిస్థితుల వల్ల ఒక షెల్టర్ జోన్గా ఏర్పాటు చేసుకున్నటువంటి స్థితి. పంతొమ్మిది వందల తొంభైవ దశకం నుంచి రెండు వేల పది దాకా మొత్తం ఈ భాగ్యనగరం కేంద్రంగా ఈ భాగ్యనగరాన్ని ఒక షెల్టర్ జోన్గా చేసుకుని చేసినటువంటి ఉగ్రవాద కార్యకలాపాలన్నింటి మీద నేను ఒక చక్కని పరిశీలన చేయడమే కాకుండా ప్రత్యేకమైనటువంటి కథనాలను నేను ఈనాడులోను, ఈనాడు పత్రికలోను, ఈనాడు మ్యాగజైన్లోను, ఇంకా చాలా విధంగా ఎప్పటికప్పుడు నేను మాత్రమే ఇచ్చానని గర్వంగా చెప్పుకుంటా. కృష్ణప్రసాద్ అనే ఐపీఎస్ ఆఫీసర్ మర్డర్తో పాటు ఇంకా చాలామంది ఇక్కడ నందరాజ్ గౌడ్, బాబాయ్ గౌడ్, ఇట్లా చాలామంది ఆర్ఎస్ఎస్ నాయకులను మర్డర్ చేసిన సందర్భం, వరుస పేలుళ్ళు, గోకుల్ చాట్, దిల్సుఖ్నగర్ బాంబు పేలుళ్ల దాకా జరిగిన అనేక పెద్ద పెద్ద దుర్ఘటనలకు సంబంధించిన వివరాలు, అందుకు ఎవరు కుట్రబన్నారు, ఎవరెవరు ఎక్కడి నుంచి వచ్చి ఎలా దీనికి వ్యూహాలను చేశారు. ఒక సందర్భంలోనైతే ఆర్పి సింగ్ అనే ఒక వ్యక్తి ఇక్కడ ఆఫీసర్ అధికారి మన హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా ఉండగా మొత్తం ఒక వినాయక చవితి రోజున పద్దెనిమిది చోట్ల ఇరవై ఐదు కిలోల ఆర్డిఎక్స్తో పద్దెనిమిది చోట్ల బాంబు పేలుళ్ళు చేసి వేలాది మందిని గణేష శోభాయాత్ర రోజున విధ్వంసం సృష్టించి వేలాది మందిని చంపాలన్న కుట్ర పన్నారు. ఇరవై ఐదు కిలోల ఆర్డిఎక్స్ను స్వాధీనం చేసుకోవడమే కాకుండా అనేక ఏకే ఫార్టీ సెవెన్స్, చైనీస్ పిస్తళ్ళు ఇవన్నీ స్వాధీనం చేసుకుని మొదటి వారిని అరెస్ట్ చేశారు. అది దేశంలోనే ఒక పెద్ద ఆపరేషన్ నా దృష్టిలో. అది కొద్ది రోజుల ముందే పట్టుకుంటున్నారు అనగానే నేను ఎక్స్క్లూజివ్గా ఈనాడులో రిపోర్ట్ చేయడమే కాదు, వాళ్ళకి సంబంధించిన సకలమైనటువంటి వివరాలను నేను రిపోర్ట్ చేశాను. అది నాకు ఎంతో ఆనందం. ప్రధానంగా కొవ్వూరు ఎన్కౌంటర్లో కొవ్వూరు ఎన్కౌంటర్ అంటే తెలియని వారు ఉండరు. ఎక్కడో బెంగళూరులో వాళ్ళని చంపి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ఎన్కౌంటర్ అయినట్టుగా అప్పుడు జరిగిన కథనం చాలా దేశవ్యాప్తంగా సంచలనమైంది. అక్కడ పాల్గొన్నటువంటి ఒక ముగ్గురు, ఒక డీజీ స్థాయి అధికారి, ఒక ఐజీ స్థాయి అధికారి, ఒక ఎస్పీ స్థాయి అధికారి, ముగ్గురు అక్కడికి వెళ్ళి ఆ సీన్ ఆఫ్ అఫెన్స్లో లేకున్నా కూడా ప్రభుత్వంలో మేమే ఎన్కౌంటర్ చేశాము అని ఒక రిపోర్ట్లు పంపి కేంద్ర హోంశాఖ ద్వారా శౌర్య పథకాలు పొందారు. శౌర్యమా చౌర్యమా అని ఒక రిపోర్ట్ రాస్తే అది చాలా సంచలనమై చివరికి ఆ ముగ్గురి పథకాలను కేంద్ర హోంశాఖ రద్దు చేసింది. రాను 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 the journalism అంటే యజమాని యజమాని యొక్క ఆకాంక్షలు, యజమాని యొక్క అవసరాలు, యజమాని యొక్క రాజకీయ ప్రయోజనాలు, ఇదే ముఖ్యం ఇవాళ మీడియాలో ముఖ్యమైతూ వస్తున్న పరిస్థితి. దుర్మార్గమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్న తరుణంలో ఈ బతుకు కన్నా ఏదైనా మంచి ధర్మ మార్గంలో వెళ్తే మనకు సార్థకత, ఈ కష్టమేదో ధర్మం కోసం పడితే బాగుంటుంది. ఒక రాత్రి నాకు చాలా బాధ కలిగింది రెండు మూడు ఇన్సిడెంట్స్తో. అప్పుడు అనిపించింది ఎంతకైనా మనము ఒక చక్కని ఆరోగ్యకర వాతావరణంలో సదాచారంగా, సన్మార్గంగా, సంస్కారంగా ఉండేటువంటి వృత్తిలోకి వెళ్ళాలి, అది జర్నలిజానికి అనుబంధంగా ఉండాలి అనుకుని ఏదైనా ఒక మ్యాగజైన్ పెడితే బాగుంటుంది అని అనిపించి ఒక్క రోజులే అని అనుకున్నా. తెల్లవారి నేను దానికి సంబంధించి తెలిసిన ఇద్దరు ముగ్గురు మిత్రుల ద్వారా వెళ్ళి ఆర్ఎన్ఐ ఢిల్లీకి ఒక ప్రపోజల్ పంపడం, ఐదారు పేర్లు పెడితే అందులో ఎందుకో నా అదృష్టం దర్శనం అనేటువంటి పేరును వారు ఖరారు చేస్తూ వాళ్ళు ఇచ్చారు. అప్పుడు దర్శనం, ధర్మధ్వజం, ఇంకేదో రెండు మూడు పేర్లు పెట్టి పెడితే ఆ దర్శనం అనేది వాళ్ళు ఖరారు చేసి పంపించారు. అది నిజంగా భగవంతుడి నిర్ణయమే.
దర్శనం దర్శనం.
విజయదశమి రెండు వేల నాలుగు విడుదల చేశాము. అమ్మవారు సరస్వతి అమ్మవారి ముఖ చిత్రంతో జగద్గురువుల యొక్క ఆశీస్సులతో ఆ మొదటి సంచిక వెలువడ్డది. నిజంగా ఒక జంటకు మొదటి పుత్రోదయం కలిగిన సంతానం కలిగితే ఎదురుచూడు ఎదురు చూస్తూ ఎదురు చూస్తుండగా సంతానం కలిగితే ఆ తల్లిదండ్రుల్లో ఆ కుటుంబంలో ఎంత ఆనందం ఉందో దానికి వెయ్యి రేట్ల ఆనందం నేను ఆ మొదటి సంచిక చూడంగానే ఆ భావోద్వేగానికి కలిగాను. అమ్మవారి ముందు కన్నీళ్లు కార్చాను. అమ్మ, నేను సాధించాను, ఒక పత్రిక, మొదటి పత్రిక తీసుకొచ్చానని ఆ సరస్వతి అమ్మవారి ముందు మనం ఎవరి మాటలను పట్టించుకోకుండా మన సంకల్ప బలమే మనల్ని ముందుకు తీసుకువెళ్తుంది అనే ఏకైక లక్ష్యంతో ఆనాడు ఆరు నెలలు, సంవత్సరము, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అట్లా ఏ ఏటికా ఏడు కొత్త కొత్త అనుభవాలు, అనేకమైనటువంటి ఇంకా పెద్దవాళ్ళ యొక్క ఆశీస్సులు, ఇలా చాలా అనుకూలతలు అననుకూలతలు అన్నింటికి కూడా నేను అలవాటు పడి ఆ పత్రికను ఇరవై ఏళ్ల దాకా తీసుకువస్తున్నా. ఆ రెండవ సంవత్సరం వార్షికోత్సవమే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన ఛాంబర్లో ఒక ఇరవై ఐదు మంది పండితులతో రాజశేఖర రెడ్డి గారి ఛాంబర్లో ఆవిష్కరణ జరిగింది. అది నాకు చాలా ఆనందం కలిగించింది. అదే రోజు సాయంత్రం నూట ఎనిమిది మంది వేద పండితులను, వేదశాస్త్ర శ్రౌత స్మార్త పండితులను రవీంద్ర భారతిలో సత్కారం చేసిన సందర్భంగానే నేను ఒక నిర్ణయం చేసుకున్నా. ప్రతి సంవత్సరము ఏదో చాలా వార్షికోత్సవాలు చేసుకుంటారు. ఆ వార్షికోత్సవాల్లో పత్రిక గురించి పొగుడుతుంటారు, పత్రిక నిర్వాహకుల గురించి పొగుడుతుంటారు. అలా కాకుండా ఏదైనా ఒక ధర్మకార్యం మనం చేయాలి. అది కూడా నలుగురు మెచ్చేట్టుగా ఉండాలి, పూర్తిగా ధార్మికత ఉట్టిపడుతూ ఉండాలి అని ఆలోచించి సినిమాల్లో వేషాలు వేసే వారికి ఏదో గొప్ప విజయంగా వారిని ఇంత గొప్పగా అక్కడ సత్కరిస్తూ వాళ్ళను ఆ రకమైనటువంటి సన్మానాలతో వైభవంగా కార్యక్రమాలు చేస్తున్నారు. నిజంగా జీవితాలు మొత్తం కూడా ధర్మం కోసం ధారపోసి అంకితం చేసి మనందరి కోసం లోకా సమస్త సుఖినో భవంతు అన్నట్టుగా మనమందరము బాగుండాలని వారి యొక్క జీవితాలను పణంగా పెట్టి కాషాయంబరధారులై తుర్యాశ్రమం స్వీకరించి అనేకమైనటువంటి కఠోర నియమ నిష్టలతో నిత్యం అనుష్ఠానం తపస్సు చేస్తూ ధర్మం కోసం తమ జీవితాలను పణంగా పెట్టినటువంటి ధర్మాచార్యులను వాళ్ళు కదా హీరోలు మనకు. వారు జీవితాలను ధారపోసి ఏదైతే ధర్మం కోసం పాటుపడుతున్నారో ఆదిశంకరుల నుంచి ప్రస్తుత పీఠాధీశ్వరుల దాకా వీళ్ళు కదా మన దేశానికి ఉన్నవారు. మన రాష్ట్రపతి, మన ప్రధానమంత్రి, మన వాళ్ళందరికన్నా వీళ్ళు కదా గొప్పవాళ్ళు. వీళ్ళని కదా మనం గౌరవించుకోవాలి. వీరిని వీరిని కదా ఈ తరానికి, ఈ సమాజానికి మనం తెలియజెప్పాలి. అందరూ సార్వజనిక సభలో మనం అలాంటి వాళ్ళను గౌరవించాలి, ఈ ఈ తరానికి తెలియజేయాలి అన్న ఏకైక సంకల్పంతో గురువందనం అనేటువంటి ఒక కార్యక్రమం చేయాలి అని నాకు మనసు కనిపించింది. అదే తడవుగా మన రాష్ట్రానికి వస్తున్నారు విజయయాత్రగా చాలా ఏళ్ల తర్వాత, ఇరవై ఐదేళ్ల తర్వాత మళ్ళీ మన రాష్ట్రానికి వస్తున్నారు దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు జగద్గురు శంకరాచార్య శ్రీ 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 భారతీర్థ మహాస్వామి వారు వస్తున్నారు అని తెలియగానే వారు మన రాష్ట్రానికి రాకముందే చెన్నైలో చాతుర్మాస దీక్ష చేశారు. అక్కడికి వెళ్ళి వారిని ప్రార్థించాను, గురువుగారు మిమ్మల్ని ఒక సార్వజనిక సభలో, అంటే అన్ని వర్గాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, కులాలకు సంబంధం లేదు, ఏ విధమైనటువంటి మఠ సంప్రదాయాలకు సంబంధం లేకుండా సమస్త ఆస్తిక జనం సమక్షంలో మిమ్మల్ని గురువందనం అనే కార్యక్రమంగా సమ్మానించుకొని మీ యొక్క అనుగ్రహ భాషణం, మీ యొక్క దర్శనం అందరికీ కలగాలి. అలా గురువందనం కార్యక్రమాని కోసం అవకాశం ఇవ్వండి అనగానే ఒక్క క్షణం ఆలోచించకుండా భారతీయ స్వామి వారు నాకు అనుమతిచ్చారు. నేను ఎంతో ఉత్సాహంతో ఆనాడు లలిత కళా తోరణంలో గొప్పగా ఈ గురువందనం అనేటువంటి కార్యక్రమాన్ని ఆరంభించాను. ఆ రోజు అన్ని ఆలయాల ప్రధాన అర్చకులు వచ్చారు, నూట ఎనిమిది మంది వేద పండితులు వచ్చారు, అనేక ధార్మిక సంస్థల ప్రతినిధులు వచ్చారు, మహాత్ములు ఎందరో ప్రవచనకర్తలు వచ్చారు. పదివేల మంది జనం సమక్షంలో మొట్టమొదటి కార్యక్రమం శ్రీ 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 భారతీతీర్థ స్వామి వారికి గురువందనం కార్యక్రమం నేత్రపర్వంగా అంగరంగ వైభవంగా జరిగింది. చతురామ్నాయ పీఠాల జగద్గురువులకు గురువందనం అనే కార్యక్రమాన్ని భారతదేశంలో నిర్వహించే భాగ్యం నా ఒక్కడికే కలిగింది అక్కడ లలిత కళా తోరణంలో. బుద్ధి తెలిసిన ఒక యవ్వన వయసు నుంచి వృద్ధాప్యం తొంభై ఏళ్ల దాకా వారు సన్యాస దీక్షగా ఈ దేశంలో సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఎంతో కృషి చేసినటువంటి మహానుభావులు. అలాంటి జయేంద్ర సరస్వతి స్వామి వారికి, అటు తర్వాత సనాతన ధర్మం కోసం వారు నిరంతరం ఆలోచించి ఇవాళ వేలాది మంది యువకులను ఒక ధార్మిక సైనికులుగా మార్చిన శైవపీఠాధీశ్వరుడు సద్గురు శివానందమూర్తి గారికి, అదేవిధంగా ఒక మంత్రోపాసకులుగా, ప్రసాదరాయ కులపతిగా భాసల్లి ఒక గొప్ప సాహితీవేత్తగా, భోజరాజుగా భాసల్లేటువంటి మహావిద్వన్మూర్తి సాహితీవేత్త, తర్వాత కుర్తాళం పీఠాధీశ్వరులై సిద్ధేశ్వరానంద భారతీ స్వామిగా ఒక మంత్రోపాసకులుగా అమ్మవారి స్వరూపంగా భాసిల్లుతున్నటువంటి శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారికి కూడా ఇక్కడ గురువందనం కార్యక్రమం చేశాం. తెలంగాణ ప్రాంతంలో రాంపురం అనే దగ్గర గురు మదనానంద సరస్వతి పీఠం ఉంది. ఆ పీఠానికి పీఠాధీశ్వరులు శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారు. చాలామందికి మన తండ్రులు మన తాతల కాలంలో తెలుసు, పరమాచార్య నడిచే దైవం అంటాం చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు. వారి కాలిబాటన దేశమంతా పర్యటించి వారు ధర్మ సంస్థాపన కోసం, ధర్మం కోసం వారు ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఇవాళ పరమాచార్య అంటే ఇప్పటికీ కూడా కళ్ళల్లో వారి యొక్క ఔన్నత్యం, వైశిష్ట్యం, ధర్మం కోసం వారు చేసిన కృషి మనకు కనిపిస్తుంది. ఇటీవలే మన భాగ్యనగరానికి వచ్చిన కంచికామకోటి ప్రస్తుత పీఠాధీశ్వరులు శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారికి కూడా గురువందనం చేశాం. ఇలా పది మందికి ఈ ఇరవై ఏళ్లలో పది మంది ధర్మాచార్యులకు, జగద్గురువులకు అంగరంగ వైభవంగా దర్శనం, గురువందనం అనే కార్యక్రమం చేసేది. కాషాయంబరం లేకుండా కర్మయోగులుగా మన ముందు భాసిల్లుతున్న మహాత్ములు ఉన్నారు. వాళ్ళు లక్షలాది మందిని వాళ్ళు కూడా వ్యక్తిగత జీవితాన్ని కోల్పోయి నిరంతరం ధర్మ ప్రచారమే, అది ప్రవచనాల రూపంలో కావచ్చు, ప్రసారాల రూపంలో కావచ్చు, ప్రచురణల రూపంలో కావచ్చు, వాళ్ళ జీవితాలను ధర్మ కోసం అంకితం చేసినటువంటి మహాత్ములు ఉన్నారు. అలాంటి మహాత్ములను కూడా మనం గౌరవించాలి, గురు సత్కారం అనేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పి అందున ప్రధానంగా శారదా జ్ఞానపుత్రులుగా భాసిల్లుతున్న చాగంటి కోటేశ్వరరావు గారు, వాగ్దేవి వరపుత్రులుగా ఉన్నటువంటి సామవేదం షణ్ముఖ శర్మ గారు, పద్మశ్రీ పురస్కృతులు డాక్టర్ గరికపాటి నరసింహారావు గారు మహాసహస్రావధాని. అదేవిధంగా త్రిభాషా సహస్రావధాని, ప్రణవపీఠాధిపతి ద్వారా దేశంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్న వద్దిపర్తి పద్మాకర్ గారు. కోటి దీపోత్సవం ఆరంభంలో కూడా నా బాధ్యత ఉంది, నా పాత్ర ఉంది. అతను కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఇవాళ కోటి దీపోత్సవం అనే ఒక్క కార్యక్రమం ద్వారా ప్రపంచమంతా ధార్మిక జ్యోతులు వెలిగించడానికి కారణమవుతున్న నరేంద్ర చౌదరి గారికి కూడా ధార్మిక వరేణ్య అనే బిరుదుతో సత్కరించి వారిని సన్మానించాం. ఇకపోతే కలం, నా కలం ధర్మం కోసం, నా రచన దేశం కోసం అని ఎంవీఆర్ శాస్త్రి గారు ఒక గొప్ప వరిష్ఠ సంపాదకులు. వారు నిరంతరం కూడా అదే తపనతో ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క ధార్మిక ఆయుధంగా వారు అనేక మందిలో ఒక జ్ఞాన బోధ అందిస్తున్న ఎంవీఆర్ శాస్త్రి గారికి కూడా ధార్మిక వరేణ్యతో వీరు వారిని సత్కరించాం. అదేవిధంగా కొడకండ్ల అని ఇక్కడ ఒక గ్రామం ఉంది, వరంగల్ జిల్లా జనగామ దగ్గర. పాలకుర్తి నృసింహరామ సిద్ధాంతి గారు, వారు ప్రతిష్టాపనాచార్య యజ్ఞేశానందనాథ అంది వారి దీక్షానామం. గొప్ప శాక్తేయులు, వారు సహస్రాధిక ప్రతిష్టలు చేశారు మహానుభావులు. వారిని ఒక మహానుభావుడు, ఒక పండితుణ్ణి మన సనాతన ధర్మంలో ఎలా గౌరవించాలి అనడానికి వారిని పల్లకిలో కూర్చుండబెట్టి ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ పల్లకిలో మోశారు. ఆ సన్నివేశాన్ని రవీంద్ర భారతి ప్రాంగణంలో చూపించాము. అది గొప్పనైనటువంటి గురు సత్కార కార్యక్రమంగా జరిగింది.
మా దర్శనం శర్మగారు అన్న పేరు పొందారు. ఆ దర్శనం పత్రికని నిర్వహించిన కారణం చేత వారి ఇంటి పేరే దర్శనం అయిపోయింది. వారు ప్రతి సంవత్సరం కూడా ఒక పెద్ద పండగ ఎట్లా నిర్వహిస్తారో అంత గొప్పగా గురువుల్ని తీసుకొచ్చి సత్కరించి లోకానికంతటికీ కూడా ఒక మంచి మార్గాన్ని ఏర్పాటు చేస్తున్నారు.
పాశ్చాత్య దేశంలో సనాతన ధర్మాన్ని ప్రతిష్ఠింపజేసి అక్కడి నుంచి ఇక్కడికి ఆ ధర్మ ప్రసరణ తీసుకొస్తున్నారు. అవధూత దత్తపీఠం, సాక్షాత్తు దత్తాత్రేయ స్వరూపం, మైసూరు దత్తపీఠం వ్యవస్థాపకులు గణపతి సచ్చిదానంద స్వామి వారు అనేక చర్చీలను ఇవాళ ఆలయాలుగా మార్చారు అమెరికాలో. ఇవాళ లక్షల మంది వారి శిష్యులు ధర్మ మార్గం వైపు ఉంటూ ఒక ధార్మిక సైనికులుగా సేవలు చేస్తూ ఉన్నారు. ఒక ధార్మిక సైన్యమే అవధూత దత్తపీఠం ఇవాళ నిర్వహిస్తూ ఉంది. అలాంటి ఎనభై ఏళ్ల పైబడిన ఎనభై మూడేళ్లు సహస్ర పూర్ణ చంద్రోదయం పూర్తయింది ఇటీవలే వారికి. వెయ్యి పున్నములను చూసినటువంటి ఆ మహానుభావుడికి, ఆ జ్ఞాననిధికి, ఆ వాగ్గేయకారుడికి, ఆ మహానుభావుడికి శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి వారు అప్పాజీ అని పిలుచుకుంటాం మనమంతా. వారికి ఈ నెల ఇరవయవ వార్షికోత్సవం ఇప్పుడు నడుస్తుంది. ద్విదశాబ్ది మహోత్సవంగా అదే లలిత కళా తోరణంలో గురు వందనం అనేటువంటి కార్యక్రమాన్ని చేయబోతున్నాం.
మధ్యతరగతి కుటుంబం. నా భార్య టీచరు, భవన్స్లో తెలుగు టీచర్ రుక్మిణి. మా నాన్న రాజమౌళి శర్మ గారు నాకే స్ఫూర్తి ప్రదాత. నేను పత్రికలు మొదట ఆఫీస్ పెట్టినప్పుడు ఆఫీస్కి వచ్చి కూర్చోవడం, నేను చేసే ప్రతి పనిలో నాకు సహకరించడం, చివరికి పోస్ట్ చేయాలంటే ఇంకొకరికి బాధ్యత ఎందుకని రెండున్నర వేల పత్రికలకు అడ్రస్సులు ప్రింట్ చేసి అతికిచ్చి పోస్ట్ చేసే బాధ్యత మా నాన్న చేసేవాడు. అలా ఐదారేళ్లు మా నాన్నగారి ద్వారానే జరిగింది, పదేళ్ళు దాదాపుగా. ఇక నా భార్య ఎంతమంది వచ్చినా, ఎన్ని కార్యక్రమాలు చేసినా ఏ మాట మాట్లాడకుండా వంద మంది వచ్చినా ఒకనాడు వంద మందికి వంట వండి చేసి పెట్టడం. సబ్ ఎడిటర్లు, ఉద్యోగులు మా ఇంట్లోనే వచ్చి పనిచేస్తారు. వాళ్ళందరికీ ఎప్పుడు ఏ రకమైన సేవలు చేయాలన్నా అది వాళ్ళు నన్ను సానుకూలంగా ప్రోత్సహించారు, నాకు సహకరించారు, నాతో ప్రయాణించారు నా కుటుంబ సభ్యులు. అందుకు వాళ్ళకు నమస్కారం. ఎప్పుడు రుణపడి ఉంటాను. మాయా ప్రపంచంలో అది క్రైమ్ రిపోర్టర్ ఉద్యోగమైనా, ఇంకే ఉద్యోగమైనా, కలెక్టర్ ఉద్యోగమైనా, మరే ఉద్యోగమైనా మనం మాయా ప్రపంచంలో బతకొద్దు. మన ఏది శాశ్వతం కాదు. ఉన్నంతలో వరకు మన తోటి వారికి సహాయం చెయ్యాలి, సహాయపడే వాళ్ళ యొక్క సహకారం తీసుకోవాలి. మనం అందరం కలిసి ధర్మ మార్గంలో ఏకోన్ముఖంగా వెళ్ళి తోటివారి బాధలను, తోటివారి యొక్క సంతోషాన్ని రెండింటిని సమానంగా స్వీకరించి మనం ముందుకు వెళ్ళినప్పుడే మన జీవితానికి సార్థకత అని ఈ సందర్భంగా మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. నాకు అవకాశం ఉన్నంత వరకు, నా ఆరోగ్యం సహకరించినంత వరకు, నేను జీవించినంత వరకు ఇలాంటి గొప్ప కార్యక్రమాలు చేయాలన్న సంకల్పం నాలో ఉంది. మీ అందరి యొక్క సహకారం నాకు అర్థిస్తూ ఉన్నా. అనేక మంది ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా ఈ కార్యక్రమాల నిర్వహణకు చాలా సహకారాన్ని అందిస్తూ ఉన్నారు.